అది. అందుకనే చీకటి ఖండం అంటారు సరే, అక్కడ కూడా కష్టపడతారు వాళ్ళు. ఇదే కారణం చేత ఆయన వసుహు. అంతేకాదు, ఇంకొక విశేషం ఏమిటి అంటే అంతరిక్షసత్ వేదిషత్ అతిథి. అతిథి అతిథి అంటే మనం వేళాకోళం చేస్తామండి. తిథి వార నక్షత్రము లేకుండా వచ్చువాడు పనిగట్టుకు చేర్చాడు తెలుగు వాళ్ళు ఈ పదాన్ని. అతిథి అంటే అతతి సతతం గచ్చతి, ఒక్క చోట నిలబడకుండా నిరంతరం కదులుతూనే ఉంటాడు. సూర్యుడిని ఎక్కడైనా ఆపండి చూద్దాం సరదాగాను, ఉండదే ఎక్కడైనా. ఆఖరికి మహాపతివ్రత కూడా ఏమని చెప్పించింది, సూర్యుడు ఉదయించకుండా ఉండుగాక అంతిట వాళ్ళ ఆయన బతకడం కోసం. ఏమిటి పని? కానీ సూర్యుడు ఉదయించడం మాంతాడా? ఉదయించాడు కానీ కొండల వెనక నిలబడిపోయాడు, ప్రపంచానికి అందలే. ఇదే జరిగిన కథ. మనం ఆ కథ వేరేగా చెప్పుకుంటాం. అంటే అతిథి అంటే నిరంతర సంచారశీలి. ఒక్కటే చక్రం కదండి, అది ఆగదు, తిరుగుతూనే ఉంటుంది. అతిథి. దురోణసత్, మన వంటింట్లో కూడా ఉంటాడు. ఏ రూపంలో? కట్టెల రూపంలో, అగ్ని రూపంలో. అది అంచేత సూర్య భగవానుడు ఆ రూపంలో ఉంటాడు, దురోణసత్. అంతేకాదు నృషత్ వరసత్, శ్రేష్టములైన వరములు ఇస్తాడు. కావాలా మీకు ఎక్కడోనో పెద్ద ఉదాహరణలు ఉన్నాయి, ఒక్కటే చెప్తాను నేను. ధర్మరాజుకి తిండి కరువైంది. ధర్మరాజుకి కాదండి, ధర్మరాజుతో పాటు 2000 మంది వచ్చారు. వాళ్ళు కాయగూరలు ఏం తింటారు పాపం? ధౌమ్యుడు అడిగాడు, ఏం చేయాలయ్యా? సూర్యారాధన చెయ్యి. సూర్యుడిని ఆరాధించాడు. వెంటనే సూర్యుడు అక్షయపాత్ర ఇచ్చాడు. అక్షయపాత్ర అంటే సినిమాలో చూపించినట్టుగా వెండి పాత్ర కాదండి, అది రాగి పాత్ర. దాని గొప్పతనం ఏంటో తెలుసునా? వంకాయ కూర కావాలంటే వెయ్యండి, దాంట్లో దండం పెట్టండి, 500 మంది కూర కావాలి అంతా వచ్చేస్తుంది. గుప్పెడు బియ్యపు గింజలు వెయ్యండి, వంట కావాలి, 500 మందికి భోజనం వచ్చేస్తుంది. అది అక్షయ పాత్ర. అది పెర్మనెంట్గా అట్టే పెట్టుకున్నాడా ధర్మరాజు? లేదు. 12 ఏళ్ళు అరణ్యవాసము, ఒక ఏడు అజ్ఞాతవాసం కదా. 12 ఏళ్ళు కాగానే ఈ పాత్ర సముద్రంలో పెట్టేసి సూర్యుడికి అప్పచెప్పబోయా అన్నాడు. ఇంకోడున్నాడు మనకు బాగా తెలుసున్న ఆయన, సత్రాజిత్తు. మణి తెచ్చేసుకున్నాడు, కానీ తెచ్చుకోవడం తేడా వచ్చింది, కొంపలు అడ్డుకుపోయాయి. ఇది సంగతి. అంటే సూర్యుడు వరాలు ఇస్తాడు. కుంతీదేవికి వరం ఇచ్చాడే. ఇలాంటివి బోల్డన్ని కథలు ఉన్నాయి. అంచేత వరసత్, నువ్వేదడిగితే. ఆఖరికి సాంబుడు అన్నవాడు కృష్ణ పరమాత్మ కొడుకు తప్పు చేసినంత కుష్ఠరోగంతో బాధపడ్డాడు. అప్పుడు ఇతను సూర్యుణ్ణి ప్రార్థించి కుష్ఠరోగం పోగొట్టుకు.